ఈరోజు పోలవరం జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ నందు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో అనేక సమస్యలపై అర్జీ ఇవ్వటం జరిగింది. అందులో ముఖ్యంగా ఇటీవల రాజవొమ్మంగి మండలం గిరిజన ఆశ్రమ పాఠశాలలో మొన్న ఇరవై ఐదో తారీఖు నాడు గౌరవ ఎమ్మెల్యే గారు అకస్మాత్తుగా తనిఖీ చేసి అక్కడ జరుగుతున్నటువంటి వార్డెన్ నిర్వాహకం కావచ్చు, మధ్యాహ్నం వండినటువంటి ఆహారాన్ని రాత్రిపూట పెట్టడం, విధులు సరిగ్గా నిర్వహించకపోవటం, మెనూ సరిగ్గా అమలు చేయకపోవటం వంటి విషయాలు తెలుసుకొని మరి అది అనేక మీడియా కథనాల్లో కూడా రావటం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక స్వయంగా రాష్ట్ర ఎస్టీ సంక్షేమ శాఖ చైర్మన్ గారు, అందులో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వెళ్ళి దాని మీద తనిఖీ చేసి అధికారులకు ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు ఆ డిప్యూటీ వార్డెన్ సస్పెండ్ అవటం కానీ దాని మీద చర్యలు తీసుకోవటం కానీ జరగలేదు. మరి ఇది అధికారుల లోపమా లేదంటే మరి ప్రజాప్రతినిధులు అన్నా కానీ గౌరవం లేదా అనేది మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ పోలవరం జిల్లాలో పేరుకుపోయిన అతి భయంకరమైనటువంటి సమస్యలు ఏంటంటే మైనింగ్ మాఫియా సమస్యలు. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో నరసాపురంకి సంబంధించిన మైనింగ్ సమస్యలు పదే పదే ఇస్తున్నప్పటికీ చివరికి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ వీళ్ళందరూ వాళ్ళ మనసులో ఉన్నటువంటి అక్కసును వెలగక్కారు. దానికి మాకు ఎటువంటి సంబంధం లేదని ఒక డి ఏఈ గారు వస్తారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వస్తారు, ఇంజనీరింగ్ అధికారులు వస్తారు. అది ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు బ్లాస్టింగ్ అప్పుడు పగిలినాయి అంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఐదు బ్లాస్టింగ్ అప్పుడు పగిలితే మరి రెండు వేల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో కట్టిన ఇల్లు కూడా ఎందుకు పగులుతున్నాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అప్పుడు బ్లాస్టింగ్ అప్పుడు పగిలినప్పుడు ఇప్పుడు క్వారీ బ్లాస్టింగ్ అప్పుడు ఎందుకు పగలట్లేదని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరే అంటున్నారు కదా అప్పుడెప్పుడో బ్లాస్టింగ్ జరిగిన దాంట్లో వల్ల కూలి పగిలినాయి తప్ప ఇప్పుడు బ్లాస్టింగ్ వల్ల పగలట్లేదని. అప్పుడు బ్లాస్టింగ్ వేరు, ఇప్పుడు బ్లాస్టింగ్ వేరు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మేము వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీకి నోటీసులు అందాయి ఎన్సీఎస్టీ నుంచి. దాని మీద కూడా క్లియర్గా ఇవ్వటం జరిగింది. గతంలో హైకోర్టు ఆదేశాలు, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని రకాల అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పేసి అధికారులు నోటీసులు జారీ చేశారు. దాని ప్రకారం అన్ని మండల కేంద్రాల్లో అక్రమ కట్టడాలు గుర్తించారు. గుర్తించి కూడా అధికారులు వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటే వీళ్ళకి ముడుపులు అందుతున్నాయి. ముడుపులు తీసుకొని నోటీసులు ఇచ్చి నోరు మూసుకొని ఉంటున్నారు ఈ అధికారులు. వీటన్నిటి మీద కూడా మేము ఈరోజు ఎన్సీఎస్టీ నుంచి వచ్చినటువంటి నోటీసుల ఆధారంగా మరి జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే ఆదివాసీ సమస్యలన్నిటి మీద కూడా మేము పై స్థాయిలో మేము రిప్రజెంటేషన్ చేస్తాం. మీరు కింద స్థాయి అధికారులు సరిగ్గా చేయకపోవటం వల్లనే పై స్థాయి అధికారులకి నేషనల్ లెవెల్ నుంచి నోటీసులు వస్తున్నాయి. మీరు కింద స్థాయి అధికారుల్ని సరిగ్గా పనిచేసే విధంగా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.